ఈ వారం ఇంకో వార్త, యంగ్ ఇండియా నా బ్రాండ్, మీరే నా అంబాసిడర్. గురుకుల విద్యార్థుల ప్రతిభ పురస్కార ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి. 25,000 కోట్లతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తాను. ఒక్కొక్కరికి తొలి 25 ఏళ్ల కీలకం. వాస్తవానికి ఏంటంటే 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలే వాళ్ళకి కీలకమైన వ్యవస్థ ఉంటుంది. కాబట్టి అది అవసరం వాస్తవానికి. కాకపోతే సరిగా గుర్తుపెట్టుకోవాలి, గురుకులాలు తెచ్చినామని చెప్పేసి అన్నారు. గురుకులాల్లో మనం చూసినాము, ఈ మీరు ఉన్నటువంటి ఈ 10 ఏళ్ల కాలంలో చాలా మందికి ఫుడ్ పాయిజన్లు అయినాయి, ఏదో దిక్కుల ఇబ్బందులకి పడ్డారు. వాళ్ళను చేస్తాను అని చెప్పేసి అంటారు. కాస్మెటిక్ ఛార్జీలు ఇంతకుముందు పిల్లలు ఇంటికి వచ్చేటప్పుడు కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చి పంపేది. కానీ మొన్న మీ సెలవులు ఇచ్చిన తర్వాత కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వకుండా ఇళ్ళకి వచ్చారు పిల్లలు. మరి 200 కోట్లతోటి, 25,000 కోట్లతోటి చేస్తామని చెప్పేసి అంటారు. మరి ఇది ఎంతవరకు వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ అవుతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే సార్, ఈ రోజు మీ మీ పిల్లలైతే ఎక్కడైతే చదువుతారో అదే రేంజ్ లో పిల్లల్ని చదివించి ఏర్పాటు చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఎందుకంటే మిమ్మల్ని ప్రజలు నిలదీస్తలేరు, వాస్తవానికి మిమ్మల్ని ఏరి పారేస్తలేరు. ఎందుకంటే మీ బిడ్డలకేమో అక్కడ చూపెడతాను, మమ్మల్ని ఇక్కడ తోలుతాను, ఏంది అని కథ, నీ కథ ఏంది చెప్పు, నువ్వు మునిగి మీ గత్త రానని చెప్పేసి తిట్టాల్సిన సందర్భం. కానీ ప్రజలు ఎందుకో ఇంకా మాట్లాడతలేదు. ఎందుకు ఏ ప్రభుత్వాలు, మీరే కాదు, ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రశ్నించాల్సిన అవసరం ఇక్కడ తల్లిదండ్రుల పైన ఉన్నది. ఎందుకే నీ బిడ్డను అక్కడ చదివిస్తావు, మమ్మల్ని ఇక్కడ చదివిస్తావు అని చెప్పేసి అడగాలి. ఈ రోజు ఇప్పుడు ప్రభుత్వంలో ఇంకోటి కూడా మీరు ఆలోచన చేయాలి సార్. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి పిల్లలకే గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఒక చట్టం తేవాలి. మీరేమో ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో చదివించే పిల్లలకు వాళ్ళకి వాస్తవానికి ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళు మరి ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టి ఉద్యోగాలు కొడతారు, గవర్నమెంట్ స్కూళ్ళలో వెనకబడతా ఉన్నారు, మీకు కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ చదివిన వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పండి, లేదంటే వాళ్ళతో సమానంగా వీళ్ళని చదివిపియండి. అంతే తప్ప మేమేదో చేస్తాం, ఏదో చేస్తాం చేస్తాం అని చెప్పేసి ఈ 75 ఏళ్ళ స్వతంత్ర జీవితంలో ఇక పేదవాడు పేదవాడిగానే ఉంటాడు. కనీసం వాళ్ళ కనీస విద్యా అవకాశాలు లేక వాళ్ళు 10వ తరగతి, ఇంటర్మీడియట్ బలవంతంగా కొద్ది మంది ఎవరో బయటికి పోతారు, మిగతా వాళ్ళంతా నానా రకాల పనులు చేసుకొని మళ్ళీ మీకు ఓట్లేసి, మీకు జైలు కొట్టి, మీకు దండలేసి, మీకు మొక్కి మళ్ళీ మీ ఎమ్మటి తిరుగుతాండ్రు. ఆ పిల్ల మళ్ళీ వాళ్ళ పిల్లలు ఆ విధంగా అవుతారు. కాబట్టి ఆర్థికంగా నీకు నిజంగా బలోపేతం చేయాలనే ఉద్దేశమే ఉంటే ఖచ్చితంగా మీ బిడ్డలను అయితే, మీ పిల్లలను అయితే, ఉద్యోగస్తుల పిల్లలు అయితే ఎక్కడెక్కడ చదివిస్తారో ఆ రేంజ్లో అమలు చేయండి, లేదంటే వాళ్ళని తెచ్చి పెట్టండి. వాటి మీద ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతాను సార్. ఇది మీరు చేస్తారా చేయరా చూడాల్సిన అవసరం ఉన్నది.